నమస్తే అందరికీ, నేను ravinayak SAIRAM HOME SERVICES. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో కూడా తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మా దగ్గర తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి. దానితో పాటు ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి, ఫీమేల్ ఎల్డర్లీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి, ఇంటి పనికి వంట పని చేయనికి డ్యూటీలు ఉన్నాయి. అలాగే మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు కూడా ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. చాలామందికి డౌట్స్ రావచ్చు, బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలల్లో ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ ఉండాలి, ఏంటనేది చాలా డౌట్స్ కూడా రావచ్చు. మేము పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. బేబీ కేర్ టేకర్స్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటా తీసుకుంటాము. పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. పిల్లలకి ఆడిపియడము, తినిపియటము, నెక్స్ట్ ఎప్పుడైనా ఏడ్చినప్పుడు ఎత్తుకోవడము, పిల్లలకి మనం ఏమేం చేస్తామో అవన్నీ వర్క్స్ అంతా చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చాలామంది కాల్ చేస్తున్నారు, పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవచ్చా, లేదు అంటే మళ్ళీ సాయంత్రం అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉన్నాయని. దయచేసి అట్లాంటి డ్యూటీలు అయితే ప్రస్తుతానికైతే లేవండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు అయితే మాత్రం కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, లేదు అంటే డైపర్ డైపర్ పేషెంట్స్ ఉంటారు, టోటల్ బెడ్ రిడన్ గానే ఉంటారు. వాళ్ళకి మనం మాత్రం బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సేమ్ మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ మగ మగవాళ్ళకు కూడా పెద్దవాళ్ళు వృద్ధులను చూసుకోనికి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే బాగానే ఉన్నాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు రాష్ట్రాలలో డ్యూటీలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇంటి పనికి వంట పనికి కూడా మేడ్ అండ్ కుక్స్ కావాల్సి వస్తుంది. సేమ్ ఇది కూడా పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎప్పుడు ఎప్పుడైనా సరే మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్కి అనేది ఒక టైమింగ్స్ అనేది ఉంటుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఒకవేళ తొమ్మిది గంటల కంటే ముందు చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ కలవదు, లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసినా మా ఆఫీస్ నెంబర్ కలవదు. కాబట్టి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీరు పేషెంట్ కేర్ డ్యూటీగా, లేదు అంటే డైపర్ డ్యూటీకా, సపోర్టివ్ డ్యూటీకా, లేదు అంటే బేబీ కేర్ చిన్నపిల్లల్ని చూసుకోనిక ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఇంటి పనికి వంట పని డ్యూటీగా ఏంటనేది మీరు మీరు నేను చెప్పబోయే వాట్సాప్ నెంబర్కి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు వాయిస్ రికార్డ్ పెడితే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా ప్రస్తుతానికైతే ఎక్కువ డ్యూటీస్ అయితే హైదరాబాద్లోనే ఉన్నాయి కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. నేను చెప్పబోయే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, double nine four nine zero nine four six zero seven. ఇంకొక నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లలో ఫస్ట్ నెంబర్కి అయితే మాత్రం వాట్సాప్ ఉంటుంది, సెకండ్ నెంబర్కి అయితే మాత్రం వాట్సాప్ ఉండదు.